దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. ఈ మధ్యన వివాహమైన వాళ్ళు కూడా చాలామందికి సంతాన లేమి సమస్య అన్నది చాలా ఉధృతంగా కనబడుతుంది. దాని గురించి ప్రత్యేకమైనగా మాట్లాడడం జరుగుతుంది. ఈ సంతాన విషయంలో జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా వివరణ కూడా ఉంది. ఆ వివరణ మీకు అందజేయాలని మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి సావధాన చిత్తులై వీక్షించండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మందికి చేరువ చేయడానికి షేర్ చేయమని కోరుకుంటున్నాను. ఒక లైక్ కూడా చేయండి. సంతాన విషయ వివరణ. మేషలగ్న జాతకులకు రవి కుజులు పంచమంలో భావ మధ్య గతులైనప్పుడు, సింహలగ్న జాతకులకి రవిగురులు పంచమ భావమందున్నప్పుడు, కర్కాటక లగ్న జాతకులు చంద్రకుజులు పంచమ భావ ప్రథమ దశ భాగంలో ఉన్నప్పుడు, కన్యా లగ్న జాతకులకి బుధశనులు మకరమందు అంటే పంచమందు ఉన్నప్పుడు, కుంభలగ్న జాతకులు బుధశనులు మిథునమందు అంటే పంచమందు ఉన్నప్పుడు సంతాన యోగం పట్టలేదని భావం. పంచమాధిపతి షష్టమ భావం మందు ఉండగా లగ్నాధిపతి కుజుని భగవానుడితో చేరి ఉన్న ప్రథమ సంతానం నష్టం కావడం జరుగుతుంది. ఆ జాతకుని భార్య వంధ్యగును. తర్వాత సంతాన యోగము లేనిదగునని భావము అర్థం చేసుకోవాలి. పంచమాధిపతి నీచగతుడై 6, 8, 12 స్థానాలందు ఉండగా పంచమ స్థానమునందు బుధ కేతువులు ఉండలేని ఆ జాతకునికి భార్య కాకముందే వంధ్య అవుతుంది. పంచమాధిపతి నీచగతుడై పంచమ భావమును వీక్షించక పంచమమందు బుధశనులు ఉంటే కనుక ఆ జాతకుని భార్య వంధ్య అవుతుంది. భాగ్యాధిపతి లగ్నమందు, పంచమాధిపతి పంచమమందు బుధకేతువులు ఉంటే అవి కష్టంతో కూడిన పుత్రలాభం కలుగుతుంది. పంచమ భావాధిపతి 6, 8, 12, 5 స్థానాల యందు కానీ, నీచ శత్రు స్థానాల యందు కానీ క్షేత్రాలు ఎందుకని ఉండొచ్చో కష్టం వలన పుత్రలాభం కలుగుతుంది. పుత్రభావమునందు అంటే పంచమ భావమునందు బుధ శని క్షేత్రములను ఒకటై ఉండి అందు శని భగవానుడు మాందీగ్రహంతో కలిసినను చూడబడినను ఆ జాతకునికి దత్తపుత్ర యోగము. పంచమ భావాధిపతి చంద్ర భగవానితో కూడినను చంద్ర దృక్కోణమందున్నను స్త్రీ సంతానం కలుగుతుంది. పంచమము బలవంతులకు బుధుడు గురువు శుక్రులచే చూడబడుచుండగా పంచమాధిపతి బలవంతుడై ఉండినేని అధిక పురుష సంతానం కలుగుతుంది. గురుడు పుత్ర స్థానమందుండగా పుత్రాధిపతితో శుక్రుడు కలిసి ఉండినని జాతకుడికి 32, 33 సంవత్సరాల ఎందుకని పుత్ర సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. లగ్నము నుండి భాగ్యభావమునందు గురుడు, వానికి భాగ్యభావమునందు లగ్నమునకు పంచమమందు శుక్రుడు ఉండగా లగ్నాధిపతి శుక్రునితో చేరి ఉండినని 40వ సంవత్సరంలో పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. సుఖాధిపతి అంటే చతుర్థాధిపతి స్వక్షేత్ర ఉచ్చ స్వనవాంశంలో ఉన్నచో భూమి, వాహనం, గృహాదులు సుఖమును, వాద్య పరికరముల వలన సుఖమును పొందుతాడు. చతుర్థాధిపతి దశమాధిపతితో కలిసి కేంద్ర కోణాల్లో ఉన్నప్పుడు విచిత్రమైన సౌధం కలుగుతుంది, కలిగి ఉంటారు. వాహన భావమందు చతుర్థమందు శుక్రుడు ఉండగా వాహనాధిపతి తన ఉచ్చ రాశి యందు శుక్రునితో కలిసి ఉన్న 32వ సంవత్సరంలో వాహన యోగం కలుగుతుంది. భాగ్యాధిపతి భాగ్యమందును బహుభాగ్యవంతుడు, గుణ సౌందర్య సంపన్నుడు, సోదరాదులు సుఖం కలవాడు అవుతాడు. భాగ్యాధిపతి రాజ్యభావమునందు ఉంటే కనుక జాతకుడు ప్రభువు లేదా ప్రభు సమానుడు, మంత్రి లేదా సేనాధిపతి, గుణవంతుడు. చూస్తున్నానండి. అందరికీ నమస్కారం అండి.
జనుల చేత పూజించబడేవారు అవుతారు. భాగ్యాధిపతి లాభభావమందు ఉన్నప్పుడు ఆ జాతకుడు ప్రతి జన్మనందు ధనలాభం కలవారు, గురువుల యందు పెద్దల యందు భక్తి గలవాడు, గుణవంతుడు, పుణ్యవంతుడు అవుతారు. ఇక సంతాన విషయంలో గురించి అంటే సంతాన విషయం ముందు మాట్లాడాము, మధ్యలో కొన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. పంచమ భావ ఫలములో సంతాన విషయ వివరణ అన్నది ఇక్కడ పరిశీలిద్దాం. మేషలగ్న జాతకులకు రవి కుజుల పంచమంలో భావ మధ్యాగతులైనప్పుడు, సింహలగ్న జాతకులకు రవి గురులు పంచమ భావం మందు ఉన్నప్పుడు, కర్కాటక లగ్న జాతకులకు చంద్ర కుజులు పంచమ భావములో ప్రథమ దశా భాగంలో ఉన్నప్పుడు, కన్యా లగ్న జాతకులకు బుధ శనులు మకరమందు పంచమందు ఉన్నప్పుడు, కుంభలగ్న జాతకులకు బుధ శనులు మిథునమందు ఉన్నప్పుడు సంతాన యోగం పట్టడం లేదు. దీనిని అనుభవంలో జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఇది బృహత్తర హోరాశాస్త్రంలో కనబడుతుంది. కాబట్టి ఏంటంటే ఒక విషయాన్ని ఆలోచించేటప్పుడు, ఒక విషయాన్ని మనం ప్రస్తావించేటప్పుడు అన్ని విషయాలు ఆలోచించాలి అన్నదే నా భావన. ఏమిటంటే ఈ రోజున హాస్పిటల్ చుట్టూ తిరిగేస్తున్నారు సంతానం గురించి. సంతాన యోగ్యత అన్నది ఉందా లేదా అన్నది పరిశీలించుకోవాలి. అంటే డాక్టర్ని నమ్ముతారు కానీ ఆస్ట్రాలజర్ని నమ్మరు. ఇక్కడ ఏంటంటే డాక్టర్లు మందులతో మేము ఇచ్చేసేస్తాం ఇచ్చేసేస్తాం, గ్రహస్థితిని ఎవరూ తప్పించలేరు. ఈ రోజున ఆయన డాక్టర్ అయ్యారన్నా, ఆయన యాక్టర్ అయ్యారైనా, ఆయన సైంటిస్ట్ అయ్యాడన్నా కారణం గ్రహాల యొక్క స్థితిగతుల ఆధారంగానే జరుగుతుంది. నాసా అంతరిక్ష పరిశోధనా కేంద్రం వాళ్ళే వెంకటేశ్వర స్వామి దగ్గర తీసుకొచ్చి పూజ చేయించి అప్పుడు ప్రయోగం ప్రారంభిస్తారు. అంటే గ్రహ స్థితిగతుల మీద అంత నమ్మకం ఉంది వాళ్ళకి, వాళ్ళ సైంటిస్టులు. కానీ కొంతమంది వల్ల అది విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి ఏంటంటే జాతక పరిశీలన అన్నది చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి.
ఆయన ఒక ఆయన అంటాడు, నా జాతకం చెప్పేస్తారా అని. చెప్పడానికి ఎలా జాతక పరిశీలన, జాతకం చెయ్యడు రాయడు అన్నా పరిశీలన చేయడం అన్నా కంప్యూటర్లో పెట్టుకుని టికెట్ ఎక్కుమని కొట్టడం కాదు కదా. అది ఈయన ఎవరో పంపించేశారు, డేటా టైం కూడా పంపించేశారు ఈయన. మ్యారేజ్ ప్రాబ్లం. ఇప్పుడు ప్రాబ్లం ఎందుకు వచ్చింది, దానికి గల కారణాలు అన్వేషించడం లేదు. ఏంటంటే మాకు వచ్చిన వెంటనే మీరు చెప్పేశారా లేదా, మిమ్మల్ని ఇంద్రుడు చంద్రుడు అని పొగిడాను అనుకోండి, నాకు 500 ఇచ్చేవాళ్ళు 1000 ఇస్తా. అది నీతివంతమైన విధానం కాదు. ఏమిటంటే కనుక ఒక జాతకానికి పరిశీలన ఇచ్చినప్పుడు ఆయన కొంత టైం తీసుకుంటాడు. ఆ టైం తీసుకుని గురువుగారు పలానా రోజున రండి అని చెప్తాడు. ఆ రోజున వెళ్ళి మీరు చర్చలో సమాలోచనలో పాల్గొనడం అన్నది ఒక పద్ధతి. మనకి వెంటనే ఏ జాతక చక్రం ఎలా పట్టుకొస్తాం, ఎలా పట్టుకొస్తాం, అయిపోయిందండి. ఏమిటి అయిపోవడం ఏంటంటే వీళ్ళ స్థానాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ స్థానాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా చేసుకోవాలి, వీళ్ళకి ఏమైనా ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నాయా, ఇవన్నీ ఆలోచించడం వాళ్ళకి టైం ఎవరు. దశలు దశలు చూపించేస్తారు. ఏమిటండి వాళ్ళు ఏ అవస్థలో ఉన్నారు, ఆ గ్రహం ఏ అవస్థలో ఉంది, అవన్నీ వాళ్ళకి అనవసరం. ఏమిటంటే కనుక చంద్రమహాదశ జరుగుతుంది, ముచ్చబెట్టేయండి. కుజ మహాదశ జరుగుతోంది, పగడం పెట్టేయండి. మరి శుక్ర మహాదశ జరుగుతుంది, డైమండ్ పెట్టేయండి. వాడి స్థితి కానీ వాడి గతి కానీ ఆలోచించవలసిన అవసరం లేదు, డైమండ్ పెట్టేయండి.
ఇది నేటి పరిస్థితి. ఈ పరిస్థితి గురించి ఆలోచించే నేను ఈ ఛానల్ ప్రారంభించి ఇన్ని విషయాలు తెలియాలి అన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నా. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే జాతకం అనగానే మాకు ఒక ఊర్లో ఉన్నారు, ఒక గ్రామంలో ఆయన ఇప్పుడు మీకు రవి మహాదశ జరుగుతుంది, ఇలా వేళ్ళ మీద లెక్క పెట్టి చెప్పేస్తారు. అయితే నా బాబు లేకపోతే పకేరు అశ్వడ దస్దియా. ఆయన గురించి వెయిటింగ్. ఇంకొక అంటే కొన్ని ఏరియాలో వెళ్తూ ఉంటాను కాబట్టి తెలుస్తూ ఉంటుంది. ఒక ఆయన అపాయింట్మెంట్ ఇవ్వాలి, ఆయన ఖాళీగానే ఉంటాడు ఎప్పుడు నాకు తెలుసున్నంత వరకు. ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఇవాళే ఫోన్ చేసి అడిగితే ఓ వారం రోజులు పోయిన తర్వాతనండి ఆయన అపాయింట్మెంట్ సిద్ధాంతి. దయచేసి తెలుగులో పెట్టండి కామెంట్లే. హెల్త్ రెమెడీస్ వారు తెలుగులో పెట్టండి అయ్యా, ఒక్కసారి నేను చదువుతాను. ఎందుకు ఓపెన్ చేశారు అని అడుగుతున్నారు. బాబు హెల్త్ రెమెడీస్ వారు ఉన్నారా? మీనరాశి వారికి అయితే ఏలినాటి శని ప్రభావం ఉందండి, వాళ్ళకి శనికి శాంతి చేయించుకోండి సరిపోతుంది.
Health remedies. బాబు హెల్త్ రెమెడీస్ అని పెట్టినాడు. 17/7/1987 అన్నారు. పొద్దున 3:24 అమలాపురం ప్రాబ్లం మ్యారేజ్ అని పెట్టారు. మీ జాతక చక్రం లేకుండా నేనేం చేస్తానండి? నేనేం చెప్తాను? ఎందుకు పెట్టారు అని అడుగుతున్నారు కదా హెల్త్ రెమెడీస్ వారు. అసలు మీ దశ ఏంటో తెలియదు. నేను చూసుకోవాలి, నేను చేసుకోవాలి, లెక్క అంతాను చేసుకుని మీకు రెమెడీ చెప్పాలి, అంతే కదా? చెప్పండి. ఎవరైనా సరే కంప్యూటర్ జాతకాన్ని ఆ స్క్రీన్ షాట్ తీసి దాన్ని కట్ చేసి పంపిస్తున్నారు. నా దగ్గర చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ షీట్స్ ఉన్నాయి. ఆ డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, వాళ్ళకి ఏ దశ జరుగుతుందో ఉండదు, మ్యారేజ్ అంటారు. అది ఏంటి మళ్ళా మొత్తం అంతా ఈడిని ఎత్తుక్కోవాలి. దయచేసి తెలుగులో పెట్టండి, నాకు ఇంగ్లీషు పెద్ద ఎక్కువగా రాదు, నాకు తెలుగులో పెట్టండి.
ఎవరో ఇంక లైవ్లో లేరు. ఓకే, వాసుదేవ్ నమస్కారం అండి అందరికీ. అందరికీ నమస్కారం. చెప్పండి. నమస్కారం అండి వాసుదేవ్ గారు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అడుగుతున్నారు. ఏంటంటే ఎలా ఉంది అంటే కనుక లైవ్లోకి రావడం కూడా పొరపాటే. అది ఏదో చెప్దామని వస్తాం, వచ్చేసరికి ఎందుకు పెట్టినట్టు. అమ్మాయి పుట్టింది, ఓకే బాగుంది. అమ్మాయి శ్రీ మహాలక్ష్మి. ఏం పేరు పెట్టారు వాసుదేవ్? అక్షరం చెప్పడానికి నక్షత్రం చెప్పలేదు కదా నాకు వాసుదేవ్. ఆయన వృశ్చిక రాశిని పెట్టాడు, ఆయన ప్రాబ్లం అంటున్నాడు. వృశ్చిక రాశి వారు ఇప్పుడు మీ ఏజ్ ఎంతో చెప్పండి, మీ ఏజ్ ఎంతో చెప్పండి, దాన్ని బట్టి క్యాల్కులేషన్ చేద్దాం.
సారు ఇప్పుడు నక్షత్రం అండి. లేకపోతే నాకు నా వాట్సాప్ పెట్టండి, నా వాట్సాప్ నెంబర్ పెట్టండి. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు 36 షేర్ చేయండి. ఒక 9 శనివారాలు శివాలయంలో అభిషేకం చేయించుకోండి. 9 శనివారాలు ఆవు పాలతో చేయించుకోండి, సరిపోతుంది. ఆ పక్కనే జమ్మి చెట్టు ఉంటుంది, 90% ఉండాలి. జమ్మి చెట్టుకి 27 సార్లు ప్రదక్షిణం చేయండి. ఒంటిపూట భోజనం చేయండి. వృశ్చిక రాశి వారు రాత్రి పలహారం చేయండి. తులారాశి గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. పెండింగ్ ఏముంటే కనుక వసూలు అయిపోతాయి, ఏమి ఇబ్బంది ఏం లేదు, వసూలు అవుతాయి. కానీ కొద్దిగా కొద్దిగా జాప్యం జరుగుతుంది. గృహయోగం ఉందిలేండి, గృహయోగం ఉంది. అంటే కట్టిన గృహాన్ని కానీ కొద్దిగా స్థలాన్ని కానీ కొనుగోలు చేసే అవకాశం మాత్రం కనబడుతుంది. మధు సురేష్ ఇప్పుడు ఎంతమ్మా ఏజీ? మెండు సురేషా? మేడు సురేషా? 45. అబ్బో.
కుజుడు బాగోలేదమ్మా, కోపం ఎక్కువగా ఉంది, కోపం తగ్గించేసుకో. కోపం ఎక్కువగా ఉంది, కోపం తగ్గించేసుకో. కుజుడు బాగోలేడు, కుజుడు యొక్క పరిస్థితి అన్నది బాగోలేదు. కాబట్టి ఒక 9 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకో. ఒంటిపూట భోజనం చేయి, రాత్రి పలహారం చేయి, బాగుంటుంది. ఉంటుంది, ఫలితం లేకుండా ఏది ఉండదు. అది స్కోరింగ్ అయిపోతున్నదండి. నాకు ఏడుపు రావడం లేదా? రావట్లేదు అంతేనా? ఓకే. ఏమంటే కొన్నాళ్ళు చీకటి, కొన్నాళ్ళు వెన్నెల. చీకటి పోయిన వెంటనే వెన్నెల కాలం ఎలాగో వస్తుంది, రాత్రి అయిపోయిన వెంటనే పగలు ఎలాగో వస్తుందో అలాగే. ఏంటంటే కర్మ యొక్క ప్రాబల్యం అలాంటిది. కాబట్టి ఎప్పుడూ ఒకేలాగా ఉంటాము అన్నది అనుకోవద్దు. ఇదండి నా ఒక్క ప్రత్యేకమైన ఇదన్నమాట. ఓకే, సరే. మరి మీరందరూ టిఫిన్లు అవి చేసి ఉంటారు, నేను టిఫిన్ చెయ్యాలి. సంతానం ఎప్పుడు అవుతుంది? నేను శ్రీలలిత సంతానం గురించి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పాను కదమ్మా, ఈ గ్రహస్థితులన్నీ ఏ విధంగా ఉన్నాయో అన్నది చూసుకోవాలి. అంచేత మీ దగ్గరలో ఉన్న గురువు గారిని ఎవరినైనా సంప్రదించండి ఒకసారి. సంప్రదిస్తే కనుక ఆయన సజెషన్స్ ఇస్తారు, దాని ప్రకారంగా మీరు ఫాలో అవ్వడం మంచిది. సరే అండి, మీరు అందరూ టిఫిన్ చేశారు, నేను ఇంకా టిఫిన్ చేయలేదు. టిఫిన్ చేసి వస్తాను, ట్యాబ్లెట్లు వేసుకోవాలి మళ్ళా. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. నవగ్రహ ప్రదక్షిణం నవగ్రహాలకి చేయమని అనలేదు కదా, జమిజడి చేయమన్నాను.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. జయ గురుదత్త. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి చేరువ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ విధేయుడు.